ఈరోజు మా భవానీ కోసం తీ వంకాయ వేస్తున్నా. భవానీ కోసం చూడు,
హ్మ్. ఏది వెరైటీ ఉంది?
దీని పేరు తీ వంకాయ అంటారు.
అవునా?
చేస్తాను చూడు.
ఆ!
దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డ, టమాటా పండ్లు, ఉల్లిగడ్డ, టమాటా పండ్లు,
హ్మ్.
శనగబ్యాలు కొన్ని, ఎల్లిపాయలు, నాలుగు మిరపకాయలు, ఇదిగో నువ్వులు
హ్మ్. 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 హ్మ్.
కట్ చేసి నానేసుకున్నాం. ఇవి నానతాయి, సరేనా? ఇదబనే ఈ తీ వంకాయ బాగా ఇలా గీకల, ఇలా గీకితే పైది మొత్తం పోతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
చూడు బాగుందా?
హ్మ్.
తక్కువ చేద్దాం. నువ్వే చూడు,
హ్మ్.
ఇలా కట్ చేయాలి.
సీలదు.
చూడు వచ్చిందే.
సొరకాయ మాదిరుంది.
దీని పేరు తీ వంకాయ.
ఆ!
సొరకాయ వేరు, తీ వంకాయ వేరు బని. ఈ సన్న కట్ చేసుకున్నాం. తొందర మగ్గుతాయిలే బని. ఇది నీరుకాయ కాబట్టి తొందర మగ్గుతాయి.
హ్మ్. కొత్తగా వినడం పేరు.
అంటే నువ్వు తీ వంకాయ తినలేదా? ఇంతకుముందు చేసిన పని
నువ్వు నాకు తినిపిలే.
తినిపించలేదా? అంతా అయిపోయింది బాగానే కట్ చేసిన చూడు.
హ్మ్.
ఇవన్నీ నీళ్ళలో వేసుకొని ఇట్లా మళ్ళీ ఉల్లిగడ్డలు కట్ చేసుకొని ఇట్లా బాగా టమాటా పండ్లు కట్ చేసుకోవాలా. చూడు,
ఎంత బాగా చేస్తున్నావు మమ్మీ.
తీ వంకాయ కూర చేసుకోవాలా కదా.
హ్మ్.
బాగా చూడు, ఉల్లిగడ్డలు ఎంత బాగా కట్ చేసినాను కదా.
ఆ! ఈ టమోటా.
ఒకటి టమాటా పండ్లు కట్ చేయాలా. నెక్స్ట్ నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కట్ చేయాలా.
మొత్తం ఫోర్ టమోటా పండ్లు, త్రీ ఉల్లిగడ్డలు.
ఎందుకు టమాటా పళ్ళు ఎక్కువ వేస్తున్నావు?
కూర బాగా గుజ్జుగా రావాలని చేస్తున్నా.
మ్మ్. మ్మ్, మిరపకాయలు ఇప్పుడు.
మిరపకాయలు పొడవు కట్ చేసుకోవాలా, సన్న సన్నగా కాకుండా పొడవు కట్ చేసుకోవాలా.
మ్మ్. పొడవుగా. ఏం చే ఇది ఎంత ఎన్ని కట్ చేసినావు ఇప్పుడు?
చూడు, ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, మిరపకాయలు కట్ చేసినాను.
ఎన్ని కట్ చేసినావు?
నాలుగు మిరపకాయలు చాలు, కారం ఉన్నాయి కాబట్టి.
ఈ వంకాయ అన్నీ కట్ చేసినా కదా, అన్నీ ప్లేట్లో వేసుకోవాల.
ఇప్పుడు దాంట్లోకి వేసుకోవాలి. ఏంది మావి?
నువ్వులు బాగా కొంచెం దొర దొర వేయించుకున్నాక మిక్సీ పట్టుకోవాలా.
ఆ. ఉమ్. ఉమ్.
నాన్నగారు చిన్న మాట, ఏ ఊరు వెళ్తున్నారు తన్నులు తినకుండా. వాసన చూడమని ఎంత బాగా వస్తున్నాయో.
ఉమ్.
చిట్పటలు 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 అంటున్నాయి కదా బాగా. ఎంత బాగా ఉందో.
ఆ, అయిపోయిందా?
బండి అయిపోయింది చూడు. ఇలా దోరగా ఎంచుకోవాలి, ఇలా దోరగా చూడు, ఇలా దోర దోరగా ఎంచుకుంటే బాగుంటుంది.
కాలుతున్నాయి.
మరి మాడకూడదు బని, మాడితే కూర టేస్ట్ ఉండదు.
ఉమ్. ఏంది మా?
ఆయిల్ కూరకు తగినంత.
ఉమ్. సరే.
ఇది కాయలు స్తీ వంకాయ ఆయిల్ ఎక్కువ పట్టుకోదు, మనం తక్కువ వేసుకున్నాము.
ఉమ్. ఉమ్. ఓకే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటి వేస్తాం,
ఉమ్. ఆ, ఏమై ఆ,
శనగబ్యాళ్ళు నానబెట్టిందా అది
వేయించుకోవాలా దాంట్లో?
నూనెలో వేయించుకోవాలి.
ఓకే, నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
సో ఇదో ఇది కొంచెం కలిపినాక ఇదో బాగా వేస్తున్నాయి కదా, దాంట్లో కొన్ని తర్వాత గింజలు,
ఉమ్. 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 నెక్స్ట్
మిరపకాయలు,
ఆ, ఇంకా?
కొంచెం కరివేపాకు,
ఉమ్.
కొంచెం వేగని అనేది వేగిన తర్వాత వేస్తాం.
ఉమ్. ఉమ్.
వేగినాయి కదా మని మళ్ళీ మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కలర్ఫుల్గా ఉంది కదా, బాగుంది కదా.
ఆ, సరే. బాగుంది.
ఇవి కొంచెం వేగినాక ఉల్లిగడ్డలు వేసాను.
ఉమ్.
చూడు ఉల్లిగడ్డలు,
ఇంకా?
ఉల్లిగడ్డలు ఎర్రగా కావాలి కదా.
ఆ.
ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా కావాలంగా.
ఆ!
ఎర్ర అయిన తర్వాత మళ్ళీ పండ్లు వేస్తాం.
ఓకే. హ్మ్.
మిక్సీలో పోసుకున్నాము.
హ్మ్.
మిక్సీ పట్టుకొస్తాను
ఓకే. హ్మ్.
పట్టుకొస్తాను.
హ్మ్.
బాగానే మెత్తగా అయింది చూడు.
హ్మ్. హ్మ్.
తర్వాత తీద్దాము.
ఫ్రెండ్స్ మొ చేస్తుంది టీ వంకాయ. ఆ! టీ వంకాయ ఫ్రెండ్స్ చేస్తున్నది ఇప్పుడు. నేను తినలేదు, ఫస్ట్ టైం తినడం. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. ఆల్మోస్ట్ మమ్మీ వంట బాగా చేస్తుంది కాబట్టి
ఇందా నవ్వులలో
ఎంత బాగుంటుందో.
వేసుకోవాలా.
హ్మ్.
చాలా పని మగ్గింది. కానీ కొంచెం మగ్గినాక ఇప్పుడు ఈ వంకాయ వేసేద్దాం.
ఓకే. ఆ!
ఇప్పుడు ఈ వంకాయ
నాకు సొరకాయ లెక్కనే కనిపిస్తున్నది.
సొరకాయ కాదు,
హ్మ్.
ఫ్రెండ్స్, ఈ వంకాయ సొరకాయ వంకాయ వంట
ఓకే.
వేసుకోవాలా. ఉప్పు తగినంత వేసుకున్నాము.
ఓకే.
మనీ తిప్పనికి రాదు కానీ మనీ కలపనీకి రాదు కాబట్టి ఇంకా తగులుతుంది.
కారం.
చాలే, నువ్వు కారం తక్కువ తింటావు కాబట్టి
ఆ!
చక్కగా బాగుంది.
హ్మ్. స్మెల్ బాగా వస్తుంది.
ఇంకా బాగా ఉడుకుతుంటే ఇంకా బాగా వస్తుంది. నీళ్ళు వేసేద్దాం. బాగానే బాగా ఉడకనా కదా.
హ్మ్. హ్మ్.
నీళ్ళు పోయకూడదు వస్తాను.
దీనికి ఇప్పుడు ప్లేట్ వేసేద్దాం. ఉడుకుతుంది. ఇట్లా మునిగే వరకు నీళ్ళు వేసుకొని కొంచెం ఎక్కువ మునగకూడదు, ఎక్కువ మునగకూడదు, ఎందుకంటే ఇది నీరుగాయ కాబట్టి.
హ్మ్. హ్మ్.
మూత వేసుకున్నాము. వేసేద్దాము.
ఓకే.
గ్లాస్ పోయినా
బాగా ఉడుకుతుంది కదా, అయిపోయింది.
ఆ!
చూడు చూడు, బాగుంది కదా? చపాతి చపాతీలోకి సూపర్ ఉంటుంది, అన్నం లేక కూడా బాగుంటుంది. మొత్తానికి అయిపోయింది, తినేద్దాము. చూడు బాగుంది కదా? పడుతున్నానా దాబానే దగ్గర చూడు ఎంత బాగుందో, ఎంత బాగా ఉడికిపోయిందో చూడు. సూపర్ బాని. హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్. ఈ వంకాయ కూర సూపర్ ఉంది. మా బావానికి కోసము చేసినాము. Bye bye.
Bye mummy.
Game over.